మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు ఏ బండి కావాలో బండి పేరు రాయండి, అలాగే మీ జిల్లా మండలం పేరు రాయండి. ఎందుకంటే అమ్మేవారు ఎవరైనా సరే మీ కామెంట్ చూస్తారు, చూసి నాకు ఫోటోలు పంపుతారు. ఆ ఫోటోలు నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో మీరు చూసి నచ్చితే మీరు బండి కొనుక్కోవచ్చు. మహేంద్ర బొలెరో పికప్ 1.7 అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2020 మోడలు. పేపర్స్ అన్నీ ఫోర్స్లో ఉన్నాయండి. ట్యాక్స్ ఉంది, ఇన్సూరెన్స్ 25వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం దాకా ఉంది. ఫిట్నెస్ 28వ తారీఖు 7వ నెల 2026 సంవత్సరం దాకా ఉందండి. రీడింగ్ వచ్చేసి 73,000 తిరిగిందండి. ఈ బండి రేట్ వచ్చేసి 7 లక్షలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే నా నంబర్కి ఫోన్ చేయండి, ఓనర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. టైర్లు బ్యాక్ సైడ్ 30% ఉన్నాయి, ఫ్రంట్ వచ్చేసి 80% దాకా ఉన్నాయండి టైర్లు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి అనకాపల్లి జిల్లాలో చోడవరంలో ఉందండి ఈ బండి. దయచేసి టైంపాస్ ఫోన్ చేయొద్దండి. రెండవ బండి టాటా ఏస్ గోల్డ్ అండి. ఈ టాటా ఏస్ మోడల్ వచ్చేసి 2018 మోడలు. ఈ బండికి ఫిట్నెస్ 8వ తారీఖు 8వ నెల 2026 సంవత్సరం దాకా ఫిట్నెస్ ఉందండి. ఇన్సూరెన్స్ మాత్రం లేదు. ఈ బండికి లైఫ్ ట్యాక్సా క్వార్టర్ ట్యాక్స్ అనేది తెలియదండి, కనుక్కొని తర్వాత చెప్తా. ఎవరికైనా నచ్చితే కామెంట్స్ చేయండి. ఈ బండి రేట్ వచ్చేసి 2,40,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ప్రకాశం జిల్లాలో ఉందండి ఈ టాటా ఏస్ బండి. వేరే మీడియేటర్ చెప్పాడండి టాటా ఏస్ ఏ మండలంలో ఉందో కూడా చెప్పలేదు, తర్వాత కనుక్కొని చెప్తాను. మీకు ఇంకా ఏ వేరే బండ్లు కావాలన్నా కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. కామెంట్ చేయండి, ఎందుకంటే అమ్మేవారు ఎవరైనా చూసి మీకు కావాల్సిన బండి ఫోటోలు నాకు పంపుతారు.
అశోక్ లేలాండ్ దోస్త్ అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2015 మోడలు. ఈ బండి వచ్చేసి ఆగుందండి ఫైనాన్స్ యార్డ్లో ప్రజెంటు. బండికి రిపేర్ ఉంది. ECM box, battery, papers ఫోర్స్లో చేసుకోవాలి. ఈ బండి రేట్ వచ్చేసి 1,30,000కి ఇస్తామన్నారండి. రేట్ అయితే తక్కువే. ఎవరైనా ఆ రిపేర్ సెక్షన్ తెలిసి ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి దయచేసి. ప్రకాశం జిల్లాలో ఉందండి ఈ బండి. మీకు ఇంకా వేరే బండ్లు కావాలనుకుంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. కామెంట్ చేసినందువలన అమ్మేవారు ఎవరైనా మీ కామెంట్ చూస్తుంటారు కాబట్టి అందుకని చెప్పా. బజాజ్ మ్యాక్సిమా ట్రక్ అండి. ఈ ట్రక్ మోడల్ వచ్చేసి 2022 మోడలు. ఇన్సూరెన్స్ లేదు, ఫిట్నెస్ లేదు. ఈ ఆటో రేట్ వచ్చేసి 2 లక్షలు చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మెసేజ్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి, నాకు గుర్తుంటుంది. తర్వాత మీకు మెసేజ్ చేస్తాను. దయచేసి టైంపాస్ చేయొద్దండి. ఈ ఆటో ఉన్న అడ్రస్సు పిఠాపురంలో ఉందండి ఈ బండి. మీ వద్ద ఇంకా అమ్మే vehicles ఉన్నా సరే ఈ వీడియో చూసేవాళ్ళు నా WhatsApp నంబర్కి ఫోటోలు పంపండి. అన్ని రకాల బండ్లు, ఏ బండి అయినా సరే. అప్పే ట్రక్ ఆటో అండి. ఈ ఆటో మోడల్ వచ్చేసి 2023 మోడలు. 23 మోడల్ కాబట్టి పేపర్స్ ఎన్నాళ్ళు ఉన్నాయి ఫోర్స్ చెప్పలేదు. ఫిట్నెస్ అయితే ఫోర్స్లో ఉంటుంది. కొత్త బండికి 2 సంవత్సరాలు వచ్చింది కాబట్టి ఫిట్నెస్ ఉంటుంది. ఇన్సూరెన్స్ అనేది అడగాలి. మీకు ఎవరికైనా నచ్చితే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను కనుక్కొని తర్వాత మీకు మళ్ళీ మెసేజ్ చేస్తాను. ఈ ఆటో రేట్ వచ్చేసి 2,30,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఆటో ఉన్న అడ్రస్సు తిరువూరులో ఉందండి. కృష్ణా జిల్లా తిరువూరులో ఉంది ఈ ఆటో.